T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. మేష రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, మీనంలో రాహువు, కుంభంలో శని వక్రించి, కుజ గురులు మనకి వృషభ రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశి, బుధుడు సింహరాశి, కేతు కన్యారాశి. ఈ విధమైనటువంటి గ్రహస్థితి కలిగినటువంటి మేష రాశి వారికి శత్రు పీడ ఉండదు. కాబట్టి మనకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ సంపాదన అనేటటువంటిది స్టాండర్డ్గా వృద్ధి చెందుతూ ఉంటుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంచుకోకుండా మనకు అందరికీ కూడా ఇచ్చేస్తారు. మరి ఆ ఓల్డ్ పెన్షనర్స్ కూడా వన్ టైమ్ లైఫ్ టైం సెటిల్మెంట్గా మీకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఇక అడ్మినిస్ట్రేషన్ మిమ్మల్ని గౌరవించి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి చక్కగా మీ జీతభత్యాలను పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక కోళ్ల ఫారాలు, తర్వాత వ్యవసాయము, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, తర్వాత ఉప్పు చేపల వ్యాపారము, మామూలు చేపల వ్యాపారము, చికెన్ మటన్ షాపులు, ఆటోమొబైల్ షాపులు, మరి ఆయిల్ ఇండస్ట్రీస్, ఇలా ఈ బిజినెస్లు అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ కంపెనీలు మాత్రం మందకొడిగా వ్యాపారం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మానసికంగా ఇంతవరకు ఎంతో నిరాశగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఆశాజనకంగా ఉంటుంది. మనం ఎంతో వృద్ధి చెందాలి అనేటటువంటి పట్టుదల మీలో పెరుగుతుంది. విద్యార్థులు నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని కష్టపడి చదువుతారు. ఆ విధంగానే వాళ్ళకి ఫలితాలు అనేటటువంటివి రావడానికి జరుగుతాయి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. విద్యార్థులకు కూడా ఫారెన్ యూనివర్సిటీస్లో, స్టాన్ఫర్డ్ అలాంటి డ్యూక్ యూనివర్సిటీస్లో, ఇలాంటి యూనివర్సిటీస్లో కేంబ్రిడ్జ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి ఏం చేస్తారు, ఫారెన్ వెళ్ళాలి అనేటటువంటి ఆశలు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, మత సభల్లో మీరు పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. వాదోపవాదాలు చేయకండి. జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో, మరి జీ మీ యొక్క భార్య అత్తగారి తరపు నుంచి మీకు రావాల్సినటువంటి కట్నం కానీ, బకాయిలు కానీ, గిఫ్ట్లు కానీ మీకు రావడం జరుగుతుంది. అలాగే చక్కగా మీ తండ్రి తరపు పూర్వీకులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు మరణించడం ద్వారా, వాళ్ళు ఎప్పుడో మరణిస్తే మీకు ఆస్తులన్నీ కూడా ఆయాచితంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. మరి శుక్రుని యొక్క గ్రహస్థితి బాగుంది కాబట్టి మీకు నూతన స్త్రీలతో పరిచయాలు, మరి ఈ పరిచయాలన్నీ కూడా లాభదాయకంగా మీకు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కమిషన్ ఏజెంట్స్, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, ఉల్లిపాయల వ్యాపారము, ఇవన్నీ కూడా ఎల్ఐసి ఏజెంట్లు, వీళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళ యొక్క పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మహిళల దగ్గరకు వచ్చేసరికి మనశ్శాంతి అనేటటువంటిది వీళ్ళకి లభిస్తుంది. మేము బంధువులందరూ కూడా మిమ్మల్ని అడిగి అన్ని పనులు చేస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని మనకి ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి పేద బ్రాహ్మణులకి గుడిలో కానీ ఇంట్లో కానీ మీరు దానం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈశ్వరుని యొక్క అభిషేకాలు మీరు ఇంట్లోనే ఓం నమః శివాయ అనే మంత్రంతో చేసుకోవచ్చు. రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఈ వారమంతా కూడా మీరు చేయండి. దీపారాధన ఇంట్లో చేసుకొని చక్కగా మనకి అరటిపళ్ళు నివేదన అనేటటువంటిది పెట్టండి. ఆ తర్వాత ఈ యొక్క లలితాంబికకి ఇష్టమైనటువంటి ఆ కదంబ పుష్పాలను మీరు తీసుకొచ్చి మనకి అమ్మవారి ముందు పెట్టడం ద్వారా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి.